ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ. శ్రీ విఠలానంద సందేశం ఆణిముత్యం 1905. నిజానికి సమస్యలకు అసలు కారణం వాటి పట్ల సరి అయిన అవగాహన లేకపోవడమే. ప్రతి సమస్యను పరిష్కరించడానికి మూడు దారులుంటాయి. ఒకటి, ఆమోదించడం. రెండవది, మార్చుకోవడం. మూడవది, వదిలేయడం. సమస్యను యథాతథంగా ఆమోదించకపోతే మార్చుకోవాలి, మార్చుకోలేకపోతే వదిలేయాలి. బలహీన మనస్కులు చిన్న సమస్యలకు కూడా కలత చెంది చింతాసాగరంలో మునిగిపోతారు. దృఢ సంకల్పం గల వ్యక్తులు మాత్రం ఎటువంటి క్లిష్ట పరిస్థితులలోనైనా సరే సముచితంగా వ్యవహరిస్తారు. లక్ష్య సాధనలో ఎన్నో సమస్యలు ఎదురైనా వాటిని పరిష్కరించుకుని తమ ప్రయత్నాలు కొనసాగిస్తారు. చివరకు లక్ష్య శిఖరాలను అందుకుంటారు. జీవితం ఒడిదుడుకులతో కూడిన గంభీర సాగరం. ఇందులో ఎన్నో ఆటుపోట్లుంటాయి, సంతోష మాధుర్య స్పర్శలు ఉంటాయి. అందుకే సమస్యలకు కృంగిపోకుండా, సుఖాలకు పొంగిపోకుండా పరిస్థితులను అర్థం చేసుకునే అవగాహన ప్రతి మనిషికి ఉండాలి. హరి ఓం గురుదేవ్. సద్గురుభ్యో నమః.